Hi, welcome to our Vidya Prerana ఛానల్కి మీ అందరికీ స్వాగతం. వీరతెలంగాణ మూడవ పాఠం నుంచి చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఒక రెండు ఇవ్వడం జరిగింది. ఇవి బోర్డు ఎగ్జామ్కి చాలా అవసరమైనటువంటి ప్రశ్నలు. అయితే వీటిని కొంచెం ఆలోచించి అర్థం చేసుకోవాలి. ఇవి చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్నలు, జవాబులు. ఇందులోని మొదటి ప్రశ్న, నాడు నేడును తెలంగాణ మోడలేదు శత్రువుల దొంగదాడికి అని కవి దాశరథి అనడంలో ఉద్దేశం ఏమై ఉండవచ్చు అనే ప్రశ్న. ఇది చాలా అవసరం. అది ఇంచుమించుగా ఎగ్జామ్కి, ప్రతి బోర్డు ఎగ్జామ్కి ఇంచుమించుగా రావడం జరుగుతుంది. దీంట్లోని జవాబు, తెలంగాణ నాకు అనేక మంది శత్రువులు, తెలంగాణకు అనేక మంది శత్రువులు అని ఇక్కడ ఉంది. ఇక్కడ తెలంగాణకు అది నా కాదు, తెలంగాణకు అనేక మంది శత్రువులు ఉన్నారు. వారు చాలా కఠినాత్మలు. ఏదైనా చిన్న అవకాశం దొరికితే చాలు దొంగ దెబ్బ కొట్టడానికి సిద్ధంగా ఉంటారు. కాకతీయుల కంచుగంట మ్రోగినప్పుడు శత్రువులు భయపడ్డారు. రుద్రమదేవి కాలంలో తెలుగు జెండాలు సగర్వంగా ఆకాశంలో రెపరెపలాడాయి. పరాక్రమానికి శత్రువుల గుండెలు ఆగిపోయాయి. చాళుక్యుల పాలనలో కళ్యాణ ధ్వనులు మోగాయి. నాటి నుండి నేటి వరకు శత్రువుల దొంగ దెబ్బలకు తెలంగాణ ఓడిపోలేదు. శ్రావణ మేఘం లాగా తెలంగాణ ప్రగతి పథాన ముందుకు సాగుతూనే ఉంది అని ఈ ప్రశ్నకు సమాధానం. ఇది కొంచెం సింపుల్గానే ఇవ్వడం జరిగింది. ఇక రెండవ ప్రశ్న జవాబు, ఇది ఏ రకంగానే ఇవ్వచ్చు. ఏ రకంగా వాళ్ళు ప్రశ్న మనకి ఇచ్చినా మనం ఆ ప్రశ్నకు సమాధానం ఒకటిగానే రాయొచ్చు.
ఇది మనకి అంత అవసరం కనుక కొంచెం ఎక్కువ లైన్లు ఇవ్వడం జరిగింది. ఇందులోని తెలంగాణ వీరుల తిరగబాటు తిరుగుబాటు జోరును, మహోన్నత త్యాగాల తీరును దాశరథి తెలంగాణలో వివరించినటువంటి తీరును వెల్లడించారు. వెల్లడించండి అని. ఏ రకమైనటువంటి ప్రశ్న కానీ ఆ పాఠంలో నుంచి ఎయిట్ మార్క్స్కో సెవెన్ మార్క్స్కో మనకు వచ్చినప్పుడు అది ఇదే మనకు ఆన్సర్గా మనం రాయడానికి సిద్ధంగా ఉండాలి. ఇందులోని జవాబు, తెలంగాణ ఊదిన శంఖధ్వనులు ఈ భూమండలమంతా ప్రతిధ్వనించాయి. ఉదయించిన సూర్యుని కిరణాల చేత తృప్తి చెందిన కమలాలు ఆకాశగంగా తరంగాలు అన్ని దిక్కులను తెల్లవారేటట్లు చేశాయి. తెలంగాణ గొప్పతనపు విశేషాలు కొన్ని తరాల వరకు దుష్టుల చేతుల్లో చిక్కుకున్నాయి. ఇప్పుడు ఆ అడ్డంకులు పోయి సంధ్యాభానుడు తెలంగాణలో తొలిసారి ఉదయించాడు. తెలంగాణ తల్లి తన కోటి మంది పిల్లలను వీరులుగా పెంచి వారికి యవ్వనం రాగానే చేతులకు కత్తులు ఇచ్చి నవాబుతో పోరాడమన్నది. ఈ తెలుగు నేలలో ఎంతో బలం ఉంది. నాటి తెలంగాణ స్వాతంత్ర పోరాటంలో గడ్డిపోచలాంటి సామాన్యుడు కూడా కత్తి పట్టి ఎదిరించాడు. రాజు గర్వం అణిచేలా యుద్ధం సాగింది. నింగిలో ఇంద్రధనస్సులు సయ్యాటలాడాయి. తెలంగాణ స్వాతంత్ర పోరాటం సముద్రంలాగా ఉప్పొంగింది. వీరు స్వాతంత్ర్యమని నీటితో తెలంగాణ నేలను తడుపుతున్నారు. రాజుల ఆజ్ఞలకు కాలం చెల్లింది. తెలంగాణ వీరులలోని విప్లవ చైతన్యం భూమండలాన్నంతా సవరించి కొత్త కాంతులు నింపింది. తెలంగాణ ప్రజలు మీరు లేక కాదు, పరోపకారులు. వీరు ప్రజలు పరోపకారులు కూడా. వీరులు మరియు పరోపకారులు, అక్కడ చిన్న మిస్టేక్. తెలంగాణ ప్రజలు వీరులు మరియు పరోపకారులు కూడా. మతమనడి పిశాచి తన క్రూరమైనటువంటి కోరలతో తెలంగాణను ఆక్రమించి గొంతులు కోస్తున్నప్పుడు ఏ దిక్కు తోచక బ్రతుకు భారమైనప్పుడు, అక్కడ చిన్న మిస్టేక్ ఉంది చూసుకోండి, బలాన్ని వచ్చింది. భారమైనప్పుడు కూడా ఈ నేల తెలుగుదనాన్ని కోల్పోలేదు. ఈ నేల తెలుగుదనాన్ని కోల్పోలేదు. ఇందులో రెండుసార్లు మనకి వచ్చింది. మొదటిది రాంగు, రెండవది కరెక్ట్. ఇది కొంచెం చిన్న మైన్యూట్ మిస్టేక్స్, కొంచెం జాగ్రత్తగా సరి చేసుకోండి. ఇది చాలా అవసరమైనటువంటి ప్రశ్న. మీరు దీన్ని ఒక త్రీ are four times చదివితే చాలు. వీర తెలంగాణ నుంచి అది ఫోర్ మార్క్సా, త్రీ మార్క్సా, లేదు సెవెన్ మార్క్సా, ఎయిట్ మార్క్సా అనేది దాన్ని బట్టి మనం ఈ క్వశ్చన్ని ఆన్సర్గా మలుచుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకొక ప్రశ్నతో ప్రశ్నలతో మరి రెండు ప్రశ్నలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.